మూడుముళ్ల బంధం episode 404. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్ వైష్ణవిని విరాజ్ వాళ్ళు వచ్చిన షాపింగ్ మాల్కి తీసుకువస్తాడు. వైషు, నీకు నచ్చిన శారీస్ తీసుకో, అలాగే జ్యువెలరీ కూడా అని అనగానే, ప్లీజ్ విక్కీ, నా షాపింగ్ గురించి నీకు తెలుసు కదా, నువ్వే నాకు హెల్ప్ చేయాలి అని అంటుంటే, తెలుసు మేడం గారు, లాస్ట్ టైం వచ్చినప్పుడు తమరికి ఒక పట్టాన ఏదైనా నచ్చిందా ఏంటి, అందుకే కదా నేను కూడా వచ్చాను పద అని చెప్పి వైష్ణవిని తీసుకుని లేడీస్ సెక్షన్కి వస్తాడు. వసుధార ఎన్ని శారీస్ చూసినా కూడా తనకి ఏది తీసుకోవాలో అర్థం కాక అయోమయంలో ఉండిపోతుంది. వసుధార పరిస్థితిని అర్థం చేసుకున్న విరాజ్ ఇంకా ఇలాగే ఉంటే ఈ రోజంతా టైం అంతా వేస్ట్ చేస్తుందని గమనించి వసుధార పక్కకు వెళ్ళి, ఇంకా ఎంతసేపు చూస్తావు, ఏదన్నా తీసుకున్నావా లేదా అని అడుగుతుంటే, ఏం తీసుకోవాలో తెలియడం లేదు విరాట్ సార్ అని అమాయకంగా ఫేస్ పెట్టి అనగానే, ఇదే వేరే వాళ్ళు అయి ఉంటే చకచక నచ్చింది తీసుకునేవాళ్ళు, నీకు షాపింగ్ కూడా చేయడం రాదా అని అంటూ తని కొన్ని శారీస్ తీసి వసుధారకి సెట్ అవుతాయా లేదా అని చూస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత తనకి పింక్ కలర్లో ఒక శారీ బాగా నచ్చుతుంది. ఒకసారి దాని వైపు చూసి వసుధార వైపు చూసి, ఈ శారీ నీకు చాలా బాగుంటుంది తీసుకో అని అనగానే వసుధార మెరిసే కళ్ళతో ఆ శారీని విరాజ్ని మార్చి మార్చి చూస్తూ thank you Virat sir అని ఆ శారీని ప్రేమగా చూస్తుంటే, సరే ఇంకా ఆ శారీ పక్కన పెట్టి వేరే శారీస్ కూడా చూద్దాము అని చెప్పి ఆ శారీని అక్కడే పెట్టి మిగతా వాటిని చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి వైష్ణవి, విక్రమ్ వస్తారు. సంతోష్ తను కూడా డ్రెస్ తీసుకోవాలని జెంట్స్ సెక్షన్కి వెళ్ళిపోతాడు. విక్రమ్ వచ్చిన తర్వాత అక్కడున్న స్టాఫ్తో హై రేంజ్లో శారీస్ని చూపించమని చెప్పగానే వాళ్ళు విక్రమ్ వాళ్ళకి శారీస్ చూపిస్తూ ఉంటారు. ఇంతలో వైష్ణవి చూపు దూరంగా ఉన్న విరాజ్ సెలెక్ట్ చేసిన శారీ పైన పడుతుంది. వైష్ణవి నెమ్మదిగా అక్కడికి వచ్చి ఆ శారీని చేతిలోకి తీసుకుని విక్కీ అని పిలుస్తుంది. విక్రమ్ వైష్ణవి దగ్గరికి రాగానే, ఈ శారీ చూడు ఎంత బాగుందో, నాకు బాగా సెట్ అవుతుంది కదా అని అనగానే విక్రమ్కి కూడా ఆ శారీ బాగా నచ్చుతుంది. నిజమే, సరే తీసుకో అని అంటుండగా ఇంతలో ఒక అమ్మాయి వచ్చి, మేడం ఆల్రెడీ ఆ శారీ వేరే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు అని చెప్పగానే అవునా అని వైష్ణవి డల్ అవుతుంది. వైష్ణవి డల్ అవడం చూస్తున్న విక్రమ్ ఆ అమ్మాయి వైపు చూసి, వాళ్ళు ఎక్కడున్నారో చెప్పండి, ఈ సారీ నా వైఫ్కి బాగా నచ్చింది, లేదా ఇలాంటి ఇంకొక పీస్ ఉంటే తీసుకురండి అని చెప్పగానే, లేదు సార్, ఇలాంటి డిజైన్ శారీ అయితే ఉంది కానీ కలర్ మాత్రం ఒకటే ఉంది అని చెప్పగానే, సరే అయితే వాళ్ళని పిలవండి, నేను ఒకసారి వాళ్ళతో మాట్లాడతాను అని అనగానే ఇంతలో విరాజ్ దూరం నుండి వైష్ణవి విక్రమ్ని చూసి అక్కడికి వస్తాడు. ఏమైంది అన్న విరాజ్ వాయిస్కి వైష్ణవి విక్రమ్ తల తిప్పి పక్కకి చూడగానే అక్కడ విరాజ్ ఉండడం చూసి కొంచెం ఆశ్చర్యపడి, నువ్వేంటి విరాజ్ ఇక్కడ అని అడుగుతాడు విక్రమ్. ఏమీ లేదు, షాపింగ్కి వచ్చాము అని చెప్పగానే, వచ్చారా, ఎవరొచ్చారు అని షాక్గా అడుగుతుంది వైష్ణవి. ఇంకెవరు, వసుధారని ఫామ్ హౌస్లో ఉండమని నువ్వే కదా చెప్పావు, తనకి డ్రెస్సెస్ ఏమీ లేవంటే షాపింగ్కి తీసుకెళ్ళమంటే తీసుకువచ్చాను అని చెప్పగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరు ఒకరినొకరు చూసుకుని వైష్ణవి మాత్రం మనసులో నీ మనసులో ఏముందో తెలుసుకోవాలి విరాజ్ అని అనుకుంటుంది. ఇంతలో వైష్ణవి చేతిలో ఉన్న శారీని చూస్తాడు విరాజ్. వసుధార కూడా విరాజ్ వెళ్ళిపోవడం గమనించి వెంటనే విరాజ్ దగ్గరికి రాగానే వాళ్ళకి ఎదురుగా ఉన్న వైష్ణవి విక్రమ్ని చూసి వీళ్ళేంటిక్కడ అని లోలోపల భయపడుతూ ఉంటుంది. ఏమీ లేదు విరాజ్, ఈ సారీ వైష్ణవికి నచ్చిందంట, కానీ వేరే వాళ్ళు ఎవరో తీసుకున్నారు అని అంటుంటే వాళ్ళని పిలవమని చెప్పాను అని విక్రమ్ అనగానే ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. ఇంతలో వస్తారా వైష్ణవి చేతిలో ఉన్న శారీ చూసి, విరాట్ సార్ మీరిందాక నా కోసం సెలెక్ట్ చేశారు కదా, అదే ఈ శారీ అని అనగానే వైష్ణవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఈ శారీ వస్తార కోసం విరాజ్ తీసుకున్నాడా అని ఆశ్చర్యంగా మనసులో అనుకుంటుంది. ఒకసారి దాని ప్రైస్ చూడగానే 80,000 చూపిస్తుంది. విక్రమ్కి కూడా కొంచెం షాక్గానే అనిపించినా తను దానిని బయటికి చూపించడు. విక్రమ్ విరాజ్ వైపు చూసి, ఇంతకీ ఈ సారీ వసుధార తీసుకుందా అని అనగానే అవును విక్రమ్ అని అంటాడు విరాజ్. ఎందుకో వైష్ణవి చేతిలో శారీ చూడగానే వసుధారకి బాధగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం విరాజ్ తన కోసం సెలెక్ట్ చేసిన శారీ అది చూడగానే వసుధార చాలా హ్యాపీగా ఫీల్ అయింది. కానీ ఇప్పుడు అదే శారీ వైష్ణవికి నచ్చిందని చెప్పగానే ఎందుకో మనసులో బాధగా అనిపిస్తుంది వసుధారకి. కానీ ఆ బాధని పైకి చూపించకుండా మీకు నచ్చితే తీసుకోండి వైష్ణవి మేడం అని అనగానే విరాజ్ ఒకసారి వసు వైపు చూస్తాడు. తన ఫేస్ అంతా డల్గా కనిపిస్తుంది. ఇందాక విరాజ్ శారీ ఇవ్వగానే తన కళ్ళల్లో మెరుపు రావడం గమనిస్తాడు. ఇంకా వైష్ణవి వైపు చూసి, వైష్ణవి నువ్వు ఇంకొక శారీ తీసుకో, ఎందుకంటే అది వసుధారకి బాగా నచ్చింది, ఫస్ట్ తనే కదా తీసుకుంది, అందుకే నువ్వు ఇంకొక శారీ తీసుకో అని చెప్పగానే వైష్ణవి షాక్ అవుతుంది. ఎప్పుడు కూడా తనకేదన్నా ఇష్టం అని చెప్పగానే అది ఎంత కష్టమైనా కూడా తన కాళ్ళ దగ్గరికి తీసుకువచ్చేవాడు విరాజ్.
కానీ ఇప్పుడు తన కళ్ళెదురుగా తను వేరే అమ్మాయికి అంత ఇంపార్టెన్స్ ఇస్తుంటే వైష్ణవికి మనసులో బాధగా అనిపిస్తుంది. వెంటనే శారీని వసుధారకిస్తుంది. పర్వాలేదు మేడం తీసుకోండి అని అనగానే, అవసరం లేదు, నీకు ఈ శారీ నచ్చిందని చెప్పావు కదా అని వైష్ణవి చేతిలో ఉన్న శారీ తీసుకుని వసు చేతికి ఇస్తాడు విరాజ్. ఇంకా వస్తారా మౌనంగా శారీ తీసుకుంటుంది. విరాజ్ ఒకసారి వైష్ణవి వైపు చూసి అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోతాడు. వస్తారా మాత్రం మనసులో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఫస్ట్ టైం వైష్ణవికి కాకుండా తనకి ఇంపార్టెన్స్ ఇచ్చినందుకు తన మనసులో హ్యాపీగా అనిపిస్తుంటే ఇంకా తన డ్రెస్సెస్ తీసుకోవాలని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వైష్ణవి డల్ అవ్వడం చూసిన విక్రమ్ అక్కడి నుండి పక్కకి వెళ్ళిపోతాడు. వైష్ణవి మాత్రం ఇంకా అలాగే ఆలోచనలో ఉండిపోతుంది. కొంత సమయం తర్వాత విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి, వైషు ఈ శారీ చూడు అని అంటుంటే, ఇప్పుడు నాకు ఏమీ ఇష్టం లేదు విక్కీ అని బాధగా అంటుంది. ఫస్ట్ ఇటు చూడు వైషు అని అనగానే వైష్ణవి విక్రమ్ చేతిలో ఉన్న శారీని చూడగానే మెరిసే కళతో, విక్కీ ఈ శారీ చాలా బాగుంది తెలుసా, ఇందాక మనం చూసిన శారీ కంటే ఇది ఇంకా బాగుంది అని అనగానే వైష్ణవి ప్లేస్లో కనిపిస్తున్న సంతోషానికి విక్రమ్ చిన్నగా నవ్వుకుని, నీకు నచ్చిందా అని అడుగుతాడు. నచ్చడమేంటి, నాకు చాలా బాగా సెట్ అవుతుంది తెలుసా అని అప్పటి వరకు జరిగింది మొత్తం మర్చిపోయి విక్రమ్తో కలిసి షాపింగ్ చేస్తుంది వైష్ణవి. విరాజ్ కూడా వసుధారకి షాపింగ్లో హెల్ప్ చేస్తూ ఉంటాడు. వసుధార ఎంత చెప్పినా కూడా విరాజ్ వినకుండా తనకి హై కాస్ట్లో ఉన్న డ్రెస్సులు మరియు శారీస్ తీసుకుంటాడు. ఇంకా ఎంత చెప్పినా విరాజ్ వినడని మౌనంగా ఉండిపోతుంది వసుధార. తర్వాత విరాజ్ వసు వైపు చూసి, నేను కూడా డ్రెస్ తీసుకోవాలి అని అనగానే, మీకోసం నేను సెలెక్ట్ చేస్తాను విరాట్ సార్ అని నవ్వుతూ అంటుంది. నా కోసం నువ్వు సరే పదా అని విరాజ్ వసుని జెంట్స్ సెక్షన్కి తీసుకువెళ్తాడు. వీళ్ళు వెళ్ళేసరికి అక్కడ సంతోష్, విక్రమ్, వైష్ణవి ఉండడం చూసి విరాజ్ విక్రమ్తో, మీ షాపింగ్ అయిపోయిందా అని అనగానే, ఎక్కడ విరాజ్, అమ్మాయి గారికి ఇప్పటి వరకు ఒక పట్టాన ఏమీ నచ్చలేదు, ఇప్పుడే తన వరకు కంప్లీట్ అయింది అని చెప్పగానే అవునా అని అంటాడు. సంతోష్ మాత్రం తను బిజీగా డ్రెస్ తీసుకోవడం వలన వసుధారని చూడడు. వైష్ణవి విక్రమ్కి కొన్ని సూట్లు సెలెక్ట్ చేస్తుంది. తర్వాత వైష్ణవి చూపు ఒక డ్రెస్ దగ్గర ఆగిపోతుంది. దానిని చేతిలోకి తీసుకుని విరాజ్ దగ్గరికి వచ్చి, విరాజ్ ఈ సూట్ నీకు చాలా బాగుంటుంది అని అనగానే ఇంతలో వసుధార కూడా విరాజ్ కోసం చాలా ప్రేమతో ఒక డ్రెస్ తీసుకుని వస్తుంది. అయితే అక్కడ వైష్ణవి ఉందని వసుధార గమనించదు. విరాట్ సార్ ఈ డ్రెస్ చూడండి, చాలా బాగుంది, మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని అనగానే వైష్ణవి ఒకసారి వసుధార వైపు చూస్తుంది.
వెనకాల ఉన్న విక్రమ్ విరాజ్ ఎవరి సెలక్షన్ తీసుకుంటాడా అని చూస్తూ ఉంటాడు. విరాజ్ ఒకసారి వైష్ణవి వైపు చూసి వసు చేతిలో ఉన్న డ్రెస్ తీసుకుని బాగుంది అని చెప్పి పక్కనే ఉన్న వ్యక్తికి ఆ సూట్ని ఇచ్చి ప్యాక్ చేయమని చెబుతాడు. వైష్ణవి వెంటనే డల్ అవుతుంది. విరాజ్ విక్రమ్ వైపు చూసి, మా షాపింగ్ అయిపోయింది విక్రమ్, మేము జ్యువెలరీ సెక్షన్కి వెళ్తున్నాము, మీరు వస్తారా అని అనగానే, మీరు వెళ్ళండి విరాజ్, ఇంకా మాది కంప్లీట్ అవ్వలేదు అని చెప్పగానే విరాజ్ వసుధారని తీసుకుని జ్యువెలరీ సెక్షన్కి వెళ్తాడు. విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి వైషు అని పిలవగానే, అసలు ఏమనుకుంటున్నాడు విక్కీ ఈ విరాజ్, ఎందుకు 3 డేస్ నుండి ప్రతి క్షణం నన్ను దూరం పెడుతూ బాధ పెడుతున్నాడు, నాకేమీ విరాజ్ బిహేవియర్ నచ్చడం లేదు అని అంటుంటే, ఎవరిష్టం వాళ్ళది వైషు, పద నా కోసం సెలెక్ట్ చెయ్యి అని చెప్పి వైష్ణవిని బిజీగా ఉండేటట్టు చేస్తాడు విక్రమ్. కానీ విరాజ్ బిహేవియర్ తనకి కూడా డిఫరెంట్గా అనిపిస్తుంది. కానీ దాని వెనుక బలమైన కారణం ఉంది అని విక్రమ్కి అనిపించగానే ఎలాగైనా విరాజ్ ఎందుకలా బిహేవ్ చేస్తున్నాడో రీజన్ తెలుసుకోవాలని అనుకుంటాడు. మరి విరాజ్ ఎందుకలా ఉన్నాడో విక్రమ్ తెలుసుకోగలుగుతాడా? స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.